ప్రముఖ హీరో నారా రోహిత్ ఈ నెల 30న పెళ్లి బంధంలోకి అడుగుపెట్టారు. The venue హైదరాబాద్లో ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ సమక్షంలో శిరీష లెల్లాని చాలా గ్రాండ్గా వెడ్డింగ్ చేసుకున్నారు. ఈ వెడ్డింగ్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ బయటికి వచ్చాయి. ఈ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన సతీమణి భువనేశ్వరి గారితో పాటు నారా లోకేష్ గారు కూడా పెళ్ళయ్యేంత వరకు ఉండి అందరినీ పలకరిస్తూ అన్ని దగ్గరుండి చూసుకున్నారు. అలాగే నారా రోహిత్ క్లోజ్ ఫ్రెండ్స్ అయిన శ్రీ విష్ణు, బెల్లంకొండ శ్రీనివాస్తో పాటు మంచు మనోజ్ కూడా తమ ఫ్యామిలీస్తో వచ్చి పెళ్లిలో సందడి చేశారు. వారితో పాటు సినీ రాజకీయ ప్రముఖులు కూడా నారా రోహిత్ వెడ్డింగ్కి అటెండ్ అయ్యి నూతన వధూవరులకు తమ బ్లెస్సింగ్స్ని అందించారు. అలాగే నారా రోహిత్ సిరిలెల్లా పెళ్లి బట్టల్లో ఎంతో కలగా ఉన్నారు. అయితే పెళ్లిలో బిందెలోంచి ఉంగరాలు తీసే ఆటలో ఫస్ట్ రింగ్ని శిరీష తీయగా ఆ తర్వాత ఇంకో రింగ్ని నారా రోహిత్ తీశారు. రింగ్ తీశాక శిరీష స్మైల్కి అందరూ ఫిదా అవుతూ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. నారా రోహిత్ సిరిలెల్లాల కొన్ని బ్యూటిఫుల్ వెడ్డింగ్ మూమెంట్స్ని ఇప్పుడు మీరు చూసేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.